మేము మీకు ప్రజాస్వామ్యానికి రెస్పెక్ట్ ఇచ్చి మేము వెళ్ళిపోతున్నాం. మరి వెళ్ళిపోతున్నాం. మరి వాళ్ళని ఎందుకు ఎలా కొడతలేరు? ఎందుకు ఎలా కొడుతున్నారు మీరు? మీతోటి కాదా? మీతోటి కాదా? మీతోటి కాదా? వాళ్ళని పంపేయడం మీతోటి కాదా? మీతోటి కాదా? వాళ్ళ కార్యకర్తలు పోలీసులు మీరు ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. Down down C M down down C M down down. పోలీసులు, ఎస్ఐని వెంటనే, ఎస్ఐని వెంటనే, ఎస్ఐని వెంటనే, ఎస్ఐని వెంటనే, ఎస్ఐని వెంటనే. ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా! ఆడెవడు వీడెవడు?
ఆడెవ్వడు ఈడెవ్వడు?
సంబంధం సార్, కేసుకు కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం? మేమేమన్నా వాడు ఎవడు సార్? వాడు వాడికి సిగ్గు శరం ఉన్నదా? అడిగేటానికి గతంలో ఉన్నాడా వాడు? ఏ, మాట్లాడకు, అవసరం లేదు. మీరు పట్టుకొచ్చుకున్నారు. వాడు స్పీకర్ కాంగ్రెస్ పార్టీని ఎట్లా అంటారు? ఎట్లా అంటారు సార్ స్పీకర్? స్పీకర్ కు సార్ పార్టీకి ఏం సంబంధం? వాడు ఎట్లా డౌన్ డౌన్ అనిపిస్తాడు సార్? వాడు దొంగతనం చేస్తాడు, వాడే అన్ని చేస్తాడు, వాడే. హండ్రెడ్ పర్సెంట్ చూద్దాం. మేమేమి గాజులు ఎక్కించుకొని కూర్చోలేము. వాటికి ఏం సంబంధం? అరే పార్టీకి డౌన్ డౌన్ ఎట్లా అంటాడు సార్? స్పీకర్ గారు ఎట్లా అంటాడు? స్పీకర్ డౌన్ డౌన్ ఎట్లా అంటాడు? స్పీకర్ డౌన్ డౌన్ ఎట్లా అంటాడు? చూసుకోండి.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దళితులపై పోలీసుల జులుం, దళితులపై పోలీసుల జులుం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
కుమార్ గారి నాయకత్వం,
వాళ్ళు ఇంటికి తోలిచ్చిండ్రు, మాకు తెలియదని ముగ్గురు పోలీసు వాళ్ళు తీసుకుపోయిండ్రు. బండ్లకు వంగనే దొబ్బకపోయిండ్రు, ఇడికి స్టేషన్ కు తెచ్చిండ్రు, కొట్టిండ్రు. ఆ విషయం ఎస్ఐ సార్కే తెలవాలి, మాకేం తెలవలేదు. ఊళ్ళో అయితే మీరు దొంగలు దొంగతనం చేసిండ్రు, ఎవరు ఇల్లు దోసిండ్రు అని మాకు అడగలేరు. ఎందుకు సార్ అంటే ఎస్ఐ సార్ అడగాడు ఉన్నారు అన్నారు. ఏడ్చుకుంటా మేము ఇంటకెళ్ళి వచ్చిన మీ పిల్లల్ని ఇద్దరిని తెచ్చి దిమ్మర దమ్మర కొట్టిండ్రు. ఇక
ఆ న్యాయం జరగాలి, ఆ న్యాయం జరగాలి.
ఇప్పుడు ఎవరు ఎవరు ఇప్పుడు వేరే ఇప్పుడు ఇంత వయసాడు పోతాడు, ఆయన క్యాలేనోడు పిచ్చాడు, ఇంకొకడు పోతాడు.
మాకు నాలుగు ఇండ్లే ఉన్నాయి మాయి. ఆ మాకు ఇంతంత బాగా చేయకొచ్చారు. అవి పొద్దు ముసలోడు వారు ఇంకో నీ మీద వేస్తావు, నాలుగు ఇండ్ల మీద వేస్తావు.
మా వాళ్ళు చంపుతాడు. కావాలి చేతు మేము ఎడ్డి అయినా ఎడ్డిగా పాయింట్ ఇది ఎక్కడ పోయింది తెలియదు, అంగి ఎక్కడ
ఇది
ఎక్కడ పోయినా కూడా తెలియదు, ఎడ్డి ఎక్కడ తిరుగుతాడు.
తొడుకున్నది తెలియదు. ఆయన మా మనిషి కదా, ఇలా పెద్దనాయన కొడుకు కదా అని తోలుకొచ్చి తానం చేపించి బట్టలు వేసింది పొరపాటు సార్.
వస్తే అన్నం పెడుతుంటిమి, బట్టలు వేసి ఎవరింటికి వస్తే వాళ్ళకి అన్నం
మరి బాంబాల భూమి పెట్టింది
బట్టలు తెచ్చింది పోతుంది, పైసలు
పెడుతుంటే
ఖరాబా.
ఇచ్చింది పోతుంది, కొట్టకు తెచ్చింది పోతుంది, అన్ని పోతాయి, అన్ని పోతాయి.
ఆయన భూమి అలా నాయన కొనలేడు.
మళ్ళీ కానీ
మా తా మా మామూలు కొనుక్కొని వాళ్ళు పట్ట చేసుకుంటే అలా నాయన ఇల్టెం పోయినానంట.
అని చంపాలంటే ఎందుకు చంపుతాం మేము?
పై పైడి గుమ్మలకు డెబ్బై ఏళ్ళ నాడు ఇల్టెం పోతే చెడిపోయి వచ్చింది అని ఇలా నాయనలు పెట్టుకొని కొత్తలపురం అదే ఊరు చిన్నమ్మని తెచ్చి.
ఇప్పుడు మీ పిల్ల
ఏ ఒక్క కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ తీసుకోవడానికి రెడీ లేరు. పిఎస్ లా బందోబస్తు పోయినరు అని చెప్పేసి రిటర్న్ పంపించారు. తెల్లారి వస్తామంటే తెల్లారి సార్ రాడని చెప్పింది. మేడంకి కంప్లైంట్ రాసిమంటే సార్ వచ్చి
ఏమి ఇబ్బంది పెడుతున్నారు సారు రెండు
ఓ మా జరా నువ్వు అక్కడ పోలే అట్లా మాట్లాడాలి నాకు ఇలా సప్పదంగా.
మేడం కంప్లైంట్ తీసుకోమంటే కంప్లైంట్ తీసుకోలేదు, రిటర్న్ పంపించారు.
ఇప్పుడు మీ పెద్దనాయనకు.
ఈరోజు కాంగ్రెస్ పాలన ఏ విధంగా జరుగుతున్నది అనేటటువంటిది నిన్న చూసినాము. ఈరోజు కూడా మర్పల్లి మండలం, వికారాబాద్ నియోజకవర్గం మర్పల్లి మండలం లోపల చూస్తూ ఉన్నాం. పది సంవత్సరాలు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఏ ఒక్కరి మీద కూడా కేసు కాలేదు. ఏ కేసులన్నా కావచ్చు, అన్నదమ్ముల పంచాయతీ కావచ్చు, ఇంకోటి కావచ్చు, అట్రాసిటీలు కావచ్చు, ఏ కేసు కూడా పది సంవత్సరాల లోపల కేసులు కాలేవు. గతంలో పది సంవత్సరాల కంటే ముందు ప్రస్తుత స్పీకరు అప్పుడు ఎప్పుడైతే మంత్రిగా ఉన్నారో ఏ ఊర్లో పోయినా కానీ అట్రాసిటీ కేసులు, అన్నదమ్ముల కొట్లాటలు, ఓని దగ్గరికి తీసుడు, ఇంకోని జైలుకు పంపించుడు మనమంతా చూసినాం. పది సంవత్సరాలేమో ప్రశాంతంగా ఉండే వికారాబాద్ కావచ్చు, ఈ చుట్టుపక్కల అన్నీ కూడా. మళ్ళా ఈ తొమ్మిది నెలల నుంచి మళ్ళా కేసుల సంస్కృతి అనేటటువంటిది మళ్ళీ స్టార్ట్ అయింది. ఆయన చేయాల్సినవి మర్చిపోతున్నాడు. వికార మర్పల్లి లోపల ఆ రోడ్డు చాలా దారుణంగా ఉంది. మేము ఎలక్షన్ లోపల చెప్పినాము, బీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తే పది పదిహేను కోట్లు అవుతున్నది, ఖచ్చితంగా వేయిస్తాము అని చెప్పినాము. గా పని చేయి.
అట్లాగే పది మంది ఎమ్మెల్యేలు పార్టీ మారినరు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి హైకోర్టు ఆదేశించింది. ఇప్పటికి రెండు వారాలు అయింది, ఇంకా రెండు వారాలు మిగిలింది. సుప్రీంకోర్టు అంతకుముందే తీర్పునిచ్చింది, మూడు నెలల లోపల తీర్పు చెప్పాలా, మూడు నెలల లోపల ఒక ఏదో ఏమి అనేది నిర్ణయం తీసుకోవాలా స్పీకర్ గారు అని చెప్పి. మరి గా పని చేయి, గది చేతనైతే లేదు. ఎక్కడ పోతే అక్కడ కేసులు పెట్టుడు, సోషల్ మీడియా మీద వాళ్ళు కూడా కేసులు పెట్టుడు. మొన్నటికి మొన్న నేను అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నప్పుడు మోమిన్పేటకు సంబంధించి రాళ్లగుడిపల్లి మా లక్ష్మణ్ అన్న సీనియర్ నాయకుడు లక్ష్మణ వాళ్ళ కొడుకు మీద కేసు పెట్టి హైదరాబాద్కు పట్టుకపోతారు ఆ పిల్లగాడు. ఏమింది ఏమో స్పా ఏం పెట్టలేదంట, మళ్ళీ సోషల్ మీడియా పెట్టిండని ఒక ఆరోపణ, దానికే హైదరాబాద్ దాకా తీసుకొని పోతారు. అసలు ఏం జరుగుతుంది? ప్రజలందరూ కూడా ఆలోచించాల. ముఖ్యంగా వికారాబాదు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా ఆలోచించాల. వికారాబాదులో కూడా ఎక్కడ పోయినా కానీ ఆఫీసర్ల మీద ప్రెజర్ చేస్తూ ఉన్నారంట. బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు ఎక్కడొచ్చినా కానీ వాళ్ళ మీద కేసులు పెట్టండి. మనం చూస్తున్నాం మరి ఈ పదేళ్ళు ఎంత ప్రశాంతంగా ఉండే, ఎక్కడన్నా కొట్లాటలు జరిగినాయా? ఎక్కడన్నా గడబడులు జరిగినాయా? ఇగో ఈ విధంగా తయారవుతున్నది. ఏడపోయినా కానీ ఆయన అఫీషియల్ ప్రోగ్రామ్స్కు పోతే కూడా అక్కడ మళ్ళీ నా గురించే చర్చ. మొన్నటికి మొన్న ఆ రెసిడెన్షియల్ పాఠశాల లోపల, అనంతగిరి రెసిడెన్షియల్ గురుకుల పాఠశాల లోపల పిల్లలకు ఏదో ప్రోగ్రాం లోపల కలెక్టరు వీళ్ళందరూ అక్కడికి పోతే ఒక చిన్న విద్యార్థిని చూసి, అరే నువ్వు మొత్తము మాజీ ఎమ్మెల్యే ఆనంద్ లాగానే ఉన్నావురా అంటే చిన్నగున్నందుకంట, చిన్నగున్నందుకు నువ్వు మొత్తం అరే పొట్టాడా నువ్వు మొత్తము ఆనంద్ లాగానే ఉన్నావురా అంటే నీకు ఇంకా కూడా నా భయం పోలే, నా భయం అనేటటువంటి నీకు నిద్రలు కూడా గుర్తొస్తున్నా నేనే. నువ్వు ఏదో తప్పిదారి గెలిచినావు, ప్రజలు మార్పు కోరుకున్నారు కాబట్టి, కాంగ్రెస్ ఏదో ఉద్ధరిస్తారని అనుకున్నారు కాబట్టి, ఆ హామీలు అంటే కేసీఆర్ గారు ఇన్ని పథకాలు ఇస్తుండ్రు కదా, పైనుంచి కాంగ్రెస్ వాళ్ళు మాకు చాలా ఇస్తామన్నారు కాబట్టి అవి వస్తాయేమోనని చెప్పి మార్పు కోరుకున్నారు.
దొంగ హామీలు ఇచ్చి.
అట్లా గెలిచినావు నువ్వు తప్ప, లేకపోతే వేరే దగ్గర చూడు, అసలు వేరే దగ్గర యాభై అరవై వేలతోటి గెలిచిండ్రు, నువ్వు గెలిచింది కూడా పన్నెండు వేలు చిల్లర, ఏదో చావు తప్పి కన్నులు ఒట్టబోయినట్టు గెలిచినావు. అయిపోయి ఇక నీ జీవితం ఇక్కడితోటి రాజకీయ జీవితం అనేటటువంటిది సమాప్తం. ప్రజలు ఒకసారి ఛాన్స్ ఇచ్చిండ్రు, అప్పుడు ఏ తెలియక కేసులు పెట్టిండేమోలే అనుకున్నారు, మారిండేమో అనుకున్నారు. ఈయన మారడు, కుక్కతోకకు రాయి కట్టినట్లే. ఆ రాయి ఎప్పుడైతే తీసేస్తే మళ్ళీ ముడుచుకుంటుంది. ఇగో ఈ స్పీకర్ గారి పరిస్థితి కూడా ఏంటంటే కుక్కతోకకు రాయి కట్టినట్టే, ఆయన కేసులు పెట్టేటటువంటి సంస్కృతిని ఆయన బంద్ చెయ్యడు. నియోజకవర్గంలోని ప్రతి మండలం లోపల ఆయన బాధితులు ఉన్నారు.
చాలా హామీలు ఉన్నాయి కాంగ్రెస్కు సంబంధించినటువంటి. గవి శాతనైతే గవి చేయరాదు. గవి చేయకుండా అనవసరంగా మా నాయకుల మీద టార్గెట్ చేసి భయభ్రాంతులకు గురి చేస్తే తాటాకు చప్పులకు భయపడేటోడు ఎవ్వరు లేడు ఇక్కడ. స్పీకర్ గారు గుర్తుపెట్టుకోండి, ఇప్పటికైనా మీ పద్ధతి మార్చుకోండి. మర్పల్లి ఒకటే కాదు, మొన్నటికి మొన్న మోమిన్పేటలో కూడా చీమల్దరి గ్రామం లోపల సీసీ ఫుటేజ్ ఉన్నాయి. నేను ఎందుకంటే చూద్దాము, అన్నీ అయిపోయిన తర్వాత కొద్ది రోజులు అయినాక వీళ్ళకి సమయం ఇద్దాము, మారతారా మారారా అని చెప్పి ఓపిక పట్టుకుంటూ పోతున్నాం. నీ చరిత్ర మొత్తం తీస్తాం, నువ్వేమేం చేస్తున్నావో తీస్తాం, నువ్వు ఎక్కడెక్కడ మా కెరెల్లి గ్రామంలో ఏం చేస్తున్నావో తెలుసు, గోధుమగూడ గ్రామంలో ఏం చేస్తున్నావో తెలుసు, నీ చీకటి దందాలు మొత్తం తెలుసు. ఒక్కొక్కటికి బయట పెడతాం, నీ వెనకాల పడతాం, గుర్తుపెట్టుకోండి. నాకు నిన్ను అన్నిక రాకనా, ఒక రాజకీయ మంచి రాజకీయ రాజ మంచి పదవిలో ఉన్నటువంటి వాళ్ళు ఎంత ఆదర్శవంతంగా మాట్లాడాలా, ఎంత హుందాగా మాట్లాడాలా. స్కూల్ కోతే కూడా నేనే గుర్తొస్తాను పిల్లల దగ్గర. మరి నాకు అన్నిక శాతగాకనా, నువ్వు ఇంత దొడ్డున్నావు ఇంత బొర్రున్నదని చెప్పి నేను అనొచ్చు, కానీ నేను అనా. ఎందుకంటే మాకు సంస్కృతి అడ్డం వస్తుంది, మాకు సాంప్రదాయం అడ్డం వస్తుంది, పద్ధతి అడ్డం వస్తుంది. మా పార్టీ లోపల బీఆర్ఎస్ పార్టీ లోపల ఏ విధంగా మెలగాల క్రమశిక్షణ అనేటటువంటి కేసీఆర్ గారు కేటీఆర్ గారు మాకు నేర్పిస్తున్నారు. మాకు శాతగాక కాదు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈరోజు కూడా మర్పల్లి మండలం లోపల ఎస్ఐ మీద ఫోర్స్ చేసి, ఇక్కడొక్కటే కాదు ఇంకా వేరే మండలాల్లో కూడా బీఆర్ఎస్ వాళ్ళ మీద కేసులు పెట్టాలా. నేను పోలీస్ సోదరులను కూడా కోరుతా ఉన్నా, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అనేటటువంటి శాశ్వతం కాదు, గుర్తుపెట్టుకోండి. మీరందరూ మా మిత్రులు. ఎందుకంటే మా ఇంట్లో కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి మా బంధువులు ఉన్నారు, మాకు తెలుసు వాళ్ళ బాధలేందో. పై ఆఫీసర్ల నుంచి కావచ్చు, లేకపోతే రాజకీయ నాయకుల నుంచి కావచ్చు, ఎంత ఒత్తిళ్ళు ఉంటాయో మాకు తెలుసు. మిమ్మల్ని తప్పు పడతలే, కానీ మీరు మీ పద్ధతిగా మీ డ్యూటీ చేయండి, అత్యుత్సాహం మాత్రం ప్రదర్శించొద్దు. ఇది ఎందుకంటే మనం మొన్నటికి మొన్న ఆ ఏపీ లోపల చూసినాం, ఐపీఎస్ ఆఫీసర్లు, ఐజీ స్థాయి వాళ్ళు, అడిషనల్ డీజీపీ స్థాయి వాళ్ళను కూడా సస్పెండ్ చేయడం జరిగింది. ఎందుకు?